పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. బాలినేని శ్రీనివాసరెడ్డి భవిష్యత్తు ఇక వైసీపీ నుంచి పూర్తిగా చెక్. బాలినేని ఇలా అడ్డం తిరిగారే, ఇక వైసీపీలోకి నో ఎంట్రీ అయినా? మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పూర్తిగా డిసైడ్ అయినట్లు కనిపిస్తుంది. ఇక ఫ్యాన్ పార్టీ వైపు చూసే అవకాశం లేనట్టే కనిపిస్తుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ పైన పార్టీ చీఫ్ సన్నిహితుడిగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన తీవ్ర విమర్శలు చేసి పార్టీకి పూర్తిగా దూరమైనట్లేనని చెప్పక తప్పదు. బాలినేని శ్రీనివాసరెడ్డి ఇటీవల జరిగిన ఎన్నికల తర్వాత వైసీపీని వీడి జనసేన పార్టీలో చేరారు. జనసేన పార్టీలో ఆయన చేరడానికి అనేక కారణాలున్నాయి. ఒంగోలు నియోజకవర్గంలో ప్రత్యర్థులను తట్టుకునేందుకు ఆయన గాజు గ్లాస్ పార్టీని ఆశ్రయించారు. పవన్ కళ్యాణ్ కూడా బాలినేనిని సాధారణంగా ఆహ్వానించారు. అయితే జనసేనలో తాను చేరి ఏ పదవి కోరుకోవడం లేదని బాలినేని శ్రీనివాసులరెడ్డి చెప్తున్నారు. అదే సమయంలో ఆయనకు ఎమ్మెల్సీ పదవి వస్తుందన్న ప్రచారం జరుగుతుంది. కానీ దానిని బాలినేని కొట్టిపారేస్తున్నారు. తనకు ఏ పదవి అవసరం లేదని చెప్తున్నారు. అయితే ఆదానితో జరిగిన ఒప్పందంలో తనకు ప్రమేయం లేదని బాలినేని చెప్తున్నారు. తన చేత బలవంతంగా సంతకాలు చేయించేందుకు అర్ధరాత్రి ప్రయత్నించారని, అయితే తాను కేబినెట్ అనుమతికి పంపడంతోనే దానిని ఆమోదించారని, తన డిజిటల్ సైన్ను కూడా వైసీపీ నేతలు చేసి ఈ అవినీతిలో వాళ్ళ తప్పు లేదని నిరూపించుకునే అవకాశం ఉందని బాలినేని బహిరంగంగానే చెప్తున్నారు. అదే సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన విమర్శలపై కూడా బాలినేని తీవ్రంగా విమర్శలను బాలినేని చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో చెవిరెడ్డి ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే బాలినేని మాగుంటకి ఇవ్వాలని చెప్పినా అందుకు జగన్ వినలేదు. చెవిరెడ్డికి ఇవ్వడంతో బాలినేని అయిష్టంగానే ఒప్పుకున్నారు. చివరకు చెవిరెడ్డి ఓటమి పాలయ్యారు. అయితే ఈ విషయంలో చెవిరెడ్డి మీద తీవ్ర స్థాయిలో బాలినేని విరుచుకుపడ్డారు. ఆదానితో ఒప్పందానికి తనకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పడంతో పాటు జగన్ వైపు వేలెత్తి చెప్పారు. జగన్ కాళ్లు పట్టుకున్న వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై బాలినేని ఫైర్ అవ్వడం చూస్తుంటే వైసీపీని టార్గెట్ చేసినట్లే కనిపిస్తుంది. బాలినేని శ్రీనివాసులరెడ్డి జనసేనలో చేరినప్పటి ఆయన కుమారుడు వైసీపీలో ఉండి వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే విధంగా ఆలోచన చేస్తున్నట్లు ప్రచారం జరిగింది. అయితే తాజాగా జరుగుతున్న పరిణామాలు ఆయన కుమారుడు వైసీపీ ఎంట్రీకి అడ్డం పడ్డాయనే చెప్పాలి. అందుకే బాలినేని కుటుంబానికి భవిష్యత్తులో వైసీపీ అధినేత జగన్ దగ్గర తీయకపోవచ్చనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. వచ్చే ఎన్నికల్లోనూ వైసీపీ కొత్త నేతకు ఒంగోలు నియోజకవర్గం టికెట్ కోసం సరైన అభ్యర్థిని వెతుకులాడాల్సి ఉంటుంది. బాలినేని పార్టీకి దూరం కావడంతో ఆయన ప్లేస్ కోసం అనేక మంది వైసీపీలో పోటీ పడుతున్నారు. మరి బాలినేని కుటుంబానికి మాత్రం ఫ్యాన్ పార్టీలో దారులు మూసుకుపోయినట్లేనని చెప్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.